మా ఎల్లో ఫ్లోర్లో Thank you for coming అందరికీ పేరు పేరున. ఆల్ the channels మీరు షేర్ చేసుకునే ఛానల్స్ కూడా. విజయ్ గారు, నేను ఇక్కడ వచ్చేస్తున్నాను, మార్క్ వచ్చేస్తున్నాను sir.
వెనక్కి రా.
12:30 he has other meeting. He has 12:30 meeting.
Yeah, he told me.
But 11 o'clock వస్తాను.
11 తనే చేంజ్ చేసింది.
You want me to explain?
मैं कॉल करो उसमें जाकर।
Wait.
ఎత్తలేదా ఫోను?
ये voice है sir.
రాజు వస్తారా?
Okay.
Explain చేస్తారా?
Yes, night ఈవెంట్కి ఉమెన్ కోసం ఒక సేఫ్టీ కాల్ ఇచ్చాను. Just safety. నమస్తే అండి. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంతమంది వస్తారు అని. నేను ఏం మాట్లాడాలని ప్రిపేర్ అవ్వలేదు, కానీ there is a pain in my heart. So almost ఇప్పటికి ఒక 14 రోజులు అవుతుంది ఇన్సిడెంట్ జరిగి. కానీ నేను హ్యూమన్ రైట్ కమిషన్కి అలాగే ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేసి కేస్ నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేయడం జరిగింది. At the same time Sankranti holidays కూడా రావటం వల్ల దీనికి కొంచెం టైం తీసుకోవాల్సి వచ్చింది నేను. అండ్ నాకు కూడా నా మానసికంగా నేను చాలా పెయిన్, డిప్రెషన్ నా ఫేస్లో కూడా తెలుస్తుంది. I'm not well అసలు. ఇప్పటికీ నాకు సమయం దొరికింది. అట్ the same time cinema వాళ్ళంటే ఒక రకంగా అంటే నేను ఆ పదం ఇప్పుడు నేను మీ ముందు యూజ్ చేయలేను, కానీ jc prabhakar reddy ఒక సీనియర్ పాలిటీషియన్, ఆయన ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యేగా కూడా చేశారు. ప్రస్తుతానికి వాళ్ళ కొడుకు తాడిపత్రి ఎమ్మెల్యేగా చేస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ కమిషన్ ఆఫ్ తాడిపత్రికి కూడా ఉన్నారు. సో వారు నా మీద అనవసరమైన వ్యాఖ్యలు చేశారు. మహిళల సంరక్షణ కోసం నేను మాట్లాడడం మాత్రమే జరిగింది తప్ప నేను ఎవ్వరి పేర్లు కూడా మెన్షన్ చేయలేదు. ఎప్పట్లాగే సోషల్ అవేర్నెస్ కోసం నేను వీడియోస్ చేస్తూ ఉంటా. సినిమా ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలకు జరుగుతున్న అన్యాయాల మీద నేను ఎన్నోసార్లు మాట్లాడాను కూడా. కానీ సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కూడా నేను మాట్లాడింది కండెమ్ చేయలేదు. అండ్ శివబాలాజీ గారికి, మాదల్ రవి గారికి కాల్ చేయడం జరిగింది.
సినిమా ఇండస్ట్రీ అమ్మాయిని అయినందుకు నన్ను పని కట్టుకొని ఇలా అన్నారు. సినిమా షూటింగ్స్‌లో పూలు చల్లుకోవడం వల్ల వాళ్ళు నేకెడ్‌గా ఉంటారు అన్న ఒక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించి బాడీ షేమింగ్ చేయడం కానీ, సినిమా క్రియేటివిటీని కించపరచడం కానీ, లేకపోతే సినిమా వాళ్ళు అంటే ఒకసారి సినిమా చేసి మానేస్తే, లేకపోతే సినిమాలు చెయ్యాలంటే కూడా వాళ్ళు ప్రాస్టిట్యూషన్ కిందే లెక్క కడతారు, లేకపోతే వాళ్ళు అదే చేసి బతుకుతుంటారు, బ్రతుకు తెరువుకు వాళ్ళకి అదే బ్రతుకు తెరువు అని ఆయన పదే పదే మాట్లాడడం, క్షమాపణ 2 రోజుల తర్వాత చెప్పినా సేమ్ ఇష్యూ మళ్ళీ చెప్పారు. వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం చేసుకుంటూ ఉంటారు, కానీ నేను అనకూడదు. సో సినిమా వాళ్ళంటే ఇంకా బతకడానికి ఇంకా వేరే పనేం లేదు. నా పాటికి నేను సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో సినిమాలు చేయట్లేదు. నేను బెంగళూరులో జాబ్ చేసుకుంటూ అక్కడ బ్రతుకుతూ ఉంటే నన్ను పుల్ చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు చాలా చాలా బాధ కలిగించింది. శివ గారికి ఎప్పుడైతే నేను కాల్ చేశానో, ఇలా నాకు మన సినిమా ఇండస్ట్రీ నుంచి కండెమ్ చేయాలని అడిగితే చాలా వెంటనే స్పందించారండి. 15 సంవత్సరాలుగా శివబాలాజీ గారు కానీ మాదల రవి గారు నాకు మంచి సన్నిహితులు. బట్ ఇక్కడికి వచ్చేసరికి స్నేహితులు అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే మాకు కొన్ని బైలాస్ ఉంటాయి, దాని ప్రకారం మాత్రమే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు. పర్సనల్ ఇష్యూస్ అన్నది ఇక్కడ తీసుకోరు. ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది. నేను ఇక్కడ సినిమాలు చేశాను కాబట్టి దానికి ఏం కావాలని మొత్తం ఆయన స్టోరీ విన్న తర్వాత he said okay, ఇది తప్పకుండా నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పారు. Thank you Shiva గారు, thank you so much. అలాగే మంచు విష్ణు గారితో కూడా మాట్లాడడం జరిగింది. He said okay అని చెప్పారంట. వెంటనే రెస్పాండ్ అయ్యారు, వితిన్ సెకండ్స్లో రెస్పాండ్ అయ్యారు. చాలా చాలా thanks. ఎందుకంటే నేను ఈ విషయంలో నిజంగా thank you చెప్పుకోవాలి రవి గారు, thank you అండి. Because నేను చాలాసార్లు సినిమా ఇండస్ట్రీ మీద ఎన్నో విషయాల మీద నేను చాలా హార్ష్గా మాట్లాడడం కూడా జరిగింది. కాకపోతే ఇండస్ట్రీ ఒక్కటే అనుకుంది, మాధవి ఎప్పుడు మాట్లాడినా కఠినంగా మాట్లాడుతుందేమో కానీ బట్ రైట్ టాపిక్ మాట్లాడుతుంది మా అమ్మాయి అనుకున్నారు. అందుకే ఈరోజు మా అసోసియేషన్ కూడా స్పందించింది. నేను నిజంగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. ఎందుకంటే madhavi latha అనే అమ్మాయి ప్రజలకు తెలిసింది సినిమా ఇండస్ట్రీ ద్వారానే. ఆ రెస్పెక్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజుకి నేను ఈవెంట్లు చేయగలుగుతున్నా, డిజిటల్ యాడ్స్ చేయగలుగుతున్నా, కేవలం సినిమా ఇండస్ట్రీ వల్లే నాకు మనీ వస్తుంది, నేను బతుకుతున్నాను. దో జాబ్ ఉన్నా ఇది కూడా నాకు బ్రతుకు తెరువుకు నాకు చాలా అవసరం అవుతుంది. ఇలాంటి రంగంలో నేను ఉన్నందుకు ఎప్పుడూ నేను ప్రౌడ్ ఫీల్ అవుతాను. రంగులేసుకునే వాళ్ళని అవమానిస్తున్నా సరే మేము ఇంకా వేరే రంగాల్లోకి వెళ్ళి పాలిటిక్స్లోకి వెళ్ళాను. పాలిటిక్స్లోకి వెళ్ళింది సినిమా రంగం ఇచ్చిన గుర్తింపు నాకు ఇంకా ఎక్కువ గుర్తింపు తీసుకొచ్చింది. ఈరోజు ఇంతమంది మీడియా మిత్రులు వచ్చినా, లేకపోతే అలాంటి సీనియర్ పొలిటీషియన్స్ కామెంట్ చేస్తున్నారన్నా నాకంటూ ఒక గుర్తింపు ఉండడం వల్లే. కానీ పదే పదే ఇంతకుముందు, ఇప్పుడు, రేపు పొద్దున కూడా స్మృతి ఇరానీ గారు కూడా అన్నారు, మేము సినిమా వాళ్ళం అయినందువల్లే మా విధానాల గురించి ఖండించాలే తప్ప మా పాత్రలో లేకపోతే మేము సినిమా యాక్టర్లను మమ్మల్ని పదే పదే క్యారెక్టర్ అసాసినేట్ చేయడము అన్నది కరెక్ట్ కాదు అని. సో ఇంతకంటే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను, because still there is a pain. నేను ఎమోషన్ అవుతూనే ఉన్నాను.
ఏడ్చి పెడితే నేను చాలా వీకర్ అనుకున్నా. I'm not weaker, I'm a fighter. నేను ఫైట్ చేస్తాను. మొదటగా నన్ను సినిమా అమ్మాయిగా నన్ను ఖండించారు, బూతులు మాట్లాడారు కాబట్టి నేను ఫస్ట్ నా మొదటి అడుగు ఏం చేస్తాను అనేది ఖచ్చితంగా నేను మీడియాకి ఇన్ఫార్మ్ చేసి చేస్తాను. I fight for justice. నాకు ఇలాంటి మాటలు నన్నే కాదు, ఫర్దర్గా ఏ అమ్మాయిని కూడా సినిమా ఇండస్ట్రీలో బయటికెళ్ళి పని చేసుకోవడానికి మాకంటూ గౌరవం కావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం, అంతకంటే ఇంకేమీ లేదు.
Madhavi Latha గారు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏం ఫేస్ చేస్తున్నారో వెరీ సారీ ఫర్ that. ఎందుకంటే ఒక మారల్ సపోర్ట్గా చెప్పగలుగుతాను తప్ప తన తన ఫీలింగ్స్ని అంటే ఎలా సాటిస్ఫై చేయాలో అర్థం కావట్లేదు. But whatever she's facing and whatever she's said, ఇప్పుడు మీ అందరి ముందు చెప్పింది తను ఆల్మోస్ట్ 2 డేస్గా నాకు చెప్తూనే ఉన్నారు. అండ్ ఎంత పెయిన్ ఉంది అనేది,
ఉండండి, చేతిలో ఉండండి.
ఎంత పెయిన్ అనేది యాజ్ మనందరికీ సిస్టర్స్ ఉన్నారు, మదర్స్ ఉన్నారు, 100% మదర్స్ ఉండాలి. We know ఒక లేడీ ఇంట్లో ఎలా ఫీల్ అవుతే ఎలా ఉంటుంది పెయిన్ అనేది. సో the same thing నేను madhavi latha చెప్పినప్పుడు అదే ఫీల్ అయ్యాను నేను. అండ్ it's is unfortunate, ఇలా పెద్దోళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడటం అసలు ఏమీ తెలియకుండా. బేసిక్గా వచ్చేసి మీరు ఒక పోస్టర్ చూసి మాట్లాడుతున్నారు, బట్ ఆ పోస్టర్ అనేది దాని వెనక క్రియేటివిటీ ఉందండి. అది అలా ఉండదు జనరల్గా. మేబీ అది మీకు ఐడియా లేకుండా మనం చెప్పేస్తున్నారేమో. It's all creativity. ఇప్పుడు ఏదైనా ఒక పోస్టర్లో కానీ లేకపోతే ఒక ఫేస్ దీంట్లో స్కార్స్ కానీ అది నిజంగా ఉండవు, అవన్నీ మేడప్ అవి. సో ఫస్ట్ బేసిక్గా నేను ఎక్కువ డీటెయిలింగ్ వెళ్ళట్లేదు, ఎందుకంటే నిజంగా కొన్ని కొన్ని మనం మాట్లాడి కూడా చాలామంది పిల్లలు కూడా చూస్తుంటారు ఛానల్స్ని. సో నేను కొంచెం లిమిటెడ్గా మాట్లాడుతున్నాను. అండ్ నాకు ఎప్పుడు అనిపిస్తుంది ప్రతి ఒక్కసారి పొలిటీషియన్స్ యా డిఫరెంట్ పార్టీస్ ఉన్నాయి, మీరు ఒకరొకరు వచ్చేసి అట్ లాస్ట్ మీరు జనాల కోసమే మాట్లాడతారు అంటారు, కానీ ఎక్కువగా వెళ్ళిపేసి పర్సనల్ లైఫ్కి వచ్చేస్తున్నారు. అదేంటో తెలియట్లేదు. అది ఒక నాకు తెలిసి ఒక 12 ఇయర్స్గా స్టార్ట్ అయింది అది. ఎక్కువ పర్సనల్ అటాక్స్కి వెళ్ళిపోతున్నారు అండ్ సినిమా ఇండస్ట్రీకి మీదకి వచ్చేస్తున్నారు. బేసిక్గా నేను ఒకటి ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మా ఆర్టిస్టుల గురించి మాట్లాడేటప్పుడు, అంటే మా ఆర్టిస్టు పాలిటిక్స్ ఫీల్డ్ ఎంటర్ అయినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఎంతోమంది ఆర్టిస్టులు పొలిటీషియన్స్ అయ్యారు, బట్ ఒక పొలిటీషియను నోన్ ఆర్టిస్ట్గా అవ్వాల. సో మా ఇండస్ట్రీ ఇంకా టఫ్ మీ పాలిటీషియన్స్కి ఇక్కడ, ఎందుకంటే ఒకరొకరు తిట్టేస్తే పాలిటిక్స్ అయిపోతుంది అది. That's politics ఈ రోజుల్లో. నిజంగా జరుగుతుందా, వర్క్ జరుగుతుందా, లేకపోతే వచ్చేసి మా జనాలకి మనుషులు జరుగుతున్న పక్కన పెట్టేస్తే ఒకరొకరు తిట్టుకోవటం మాత్రం ఎక్కువ అయిపోతుంది ఆన్ కెమెరా. సో బేసిక్గా మాకు కెమెరా ముందు నటించడం వచ్చు, బట్ జనరల్గా వచ్చేసి బయట కూడా నటించడం అనేది మీ దగ్గర నుంచి నేర్చుకోవాలి మేము.
సో ప్లీజ్ మా జోలికి రావద్దు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను అంతే. మీకు పార్టీ రకంగా లేకపోతే పాలిటిక్స్ రకంగా మీరు ఏమైనా మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి, కానీ ఇండస్ట్రీని లాగొద్దు. దీంట్లో ఇండస్ట్రీ అమ్మాయిల్ని ప్లీజ్ లాగొద్దు. Because బతుకుతారో ఏమేమో అన్నారు, కానీ వాళ్ళు నిజంగా వచ్చేసి ఎంతో పెయిన్ఫుల్గా ఇండస్ట్రీలో లోపల వచ్చి ఆ తెర మీద వాళ్ళ ఫేస్ రావాలంటే దాని మీద ఎంతో కష్టం ఉంటుంది, డెడికేషన్ ఉంటుంది, అంత ఈజీ కాదు. సేమ్ మొగాళ్ళు కూడా అంతే. It's not only the passion, this lot of time, lot of ఏం చెప్పాలి అంటే మీకు టెక్నికల్గా చెప్పాలంటే ఆడిషన్స్ అని అంటారండి. ఆడిషన్స్ ఎన్నో పొద్దున్న నుంచి నైట్ దాకా వచ్చేసి ప్రతి ఆఫీస్కి వెళ్తేనే ఆ గుర్తింపు ఎవరో ఒకరు గుర్తిస్తారు. So it's not that easy. So please మీ అందరికి రిక్వెస్టే, ప్రతి ఒక్కరికి, ఒకరు నేను ఇండివిజువల్గా చెప్పట్లే, ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇండస్ట్రీ జోలికి రావద్దు please. Thank you so much. Yeah, sorry, the main ఇదేంటంటే ఇప్పుడు madhavi latha గారు కొంచెం కంప్లైంట్ లెటర్ ఇచ్చారు. మా ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు మేము ఈసీ మీటింగ్ కండక్ట్ చేసుకోవాలి. సో ఈసీ మీటింగ్ ఇది ఎమర్జెన్సీ కాబట్టి మేము ఒక ఈసీ మీటింగ్ కండక్ట్ చేసుకొని విష్ణు గారు, మేము కమిటీ మెంబర్స్ అందరూ కూర్చొని మాట్లాడుకొని దీన్ని మాకు ఈవెన్ ఈ కమిటీ ఉంది మాకు వచ్చేసి డిసిప్లిన్ కమిటీ ఉంది. డిసిప్లిన్ కమిటీ వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని మేము తర్వాత మేము ముందుకు వస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. నాకు 3 రోజుల క్రితం madhavi latha గారు ఫోన్ చేయటం జరిగింది. అలాగే శివబాలాజీ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు, ఇలా madhavi latha గారిపై జరిగిన ఇన్సిడెంట్ పైన. దానిపై మంచు విష్ణు గారితో కూడా మాట్లాడటం జరిగింది. ముందుగా చెప్పాలనుకుంది ఏంటంటే, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో there is a women protection cell. ఎందుకంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఉన్న మహిళలందరికీ మేము అండగా ఉంటామని ఒక సీరియస్ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉంది. ఎందుకంటే ఇవాళ అసోసియేషన్లో మహిళలు వర్క్ ప్లేస్లో యాక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి పాపం వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, జనంలోకి వెళ్తున్నారు. మరి అటువంటి వారిపైన ఎటువంటి దాడిని కూడా మేము మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి ఖండిస్తాం. అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లోని మహిళలందరికీ అండగా ఉంటుంది. అలాగే madhavi latha గారిని ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాం. ఛాంబర్లో కూడా వారు కంప్లైంట్ ఇచ్చారు. అలాగే అన్ని ఇండస్ట్రీలోని అన్ని సంఘాల్లోనూ వారు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా, ఎందుకంటే ఈ మధ్య మేము చూస్తున్నాం, మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇండస్ట్రీలో చాలా వ్యక్తుల పైన ఈ యూట్యూబుల్లో రాంగ్ ప్రచారాలు, అంటే నిజం గడప దాటేలోపే అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుంది. అది వాళ్ళ వ్యక్తిగత జీవితాల్ని పాడు చేస్తున్నాయి. ఎంతోమంది గురించి చనిపోయారని కానీ, సో ఇటువంటి దాడులు మహిళలపై ఉండకూడదని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇప్పుడు వారు ఇచ్చిన కంప్లైంట్ని మాకు we have a committee. ఈ కమిటీలో మొత్తం committee members, office bearers, committee members అందరూ చర్చించి దీనిపైన the entire committee will take a decision and we all say that we will stand by all the women in Movie Artist Association. And మీరేం కంగారు పడద్దమ్మా, there is a women protection cell not only in Movie Artist Association but the industry, film industry as a movie artist industry as a women protection cell. So తప్పనిసరిగా ఇండస్ట్రీలో కష్టపడే మహిళలకి అండగా ఉంటారని చెప్తూ సెలవు తీసుకుంటాను.
ధైర్యాన్ని చెప్తున్నాను నేను. మా అసోసియేషన్ స్థాపించబడింది ఆడ కళాకారులైనా మగ కళాకారులైనా ఎవరైనా సరే మాలో ఉన్న సభ్యులకు ఎప్పటికీ మేము అండగా ఉంటూ వాళ్లకు ధైర్యాన్ని చెప్తూ ముందుకు వస్తాం. ఇకపోతే బయట పెద్ద నాయకులు వాళ్ళు వీళ్ళు కళాకారులను కించపరిచే విధంగా, ముఖ్యంగా ఆడ కళాకారులను కించపరిచే విధంగా ఏదేదో దుర్భాషలు ఆడుతున్నారు. మీకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్లకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు. మీరు ఒక మాట నవ్వుతూ అన్నా అది ఒక అద్దం లాంటి ఆ మనసు మీద రాయేసినట్టుగా ఉంటుంది. గుర్తించుకొని మాట్లాడండి. ఏదో మాట్లాడేద్దాము మనకన్నా చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, సినిమా వాళ్ళని తక్కువ చేయకండి. సినిమా వాళ్ళు సీఎం అయ్యారు జయలలిత గారు, ఎంపీ అయ్యారు జమున గారు, లేడీసు అన్న నందమూరి తారక రామారావు గారు 9 నెలలలో తెలుగు మొత్తం 2 రాష్ట్రాలు తిరిగి ఆంధ్రప్రదేశ్లో 105 సీట్లతో మునగాడుగా 9 నెలల్లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాంటి మహానటులు ఉన్న ఇండస్ట్రీ ఇది. మీరు నేను అనొచ్చు మిమ్మల్ని, కానీ మేము అనము. మీరు ఒక మంచి మార్గంలో నడవండి, మంచిగా చూడండి. మన శివబాలాజీ గారు చెప్పినట్టు రాజకీయ నాయకులు సినిమా యాక్టర్లు కాలేరు, సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులు దేశాన్ని ఏలుతారు. ఇప్పుడు ఏలే వాళ్ళలో చాలామంది మన సినిమా ఆర్టిస్టులు, హీరోలు, పవర్ స్టార్లు, సూపర్ స్టార్లు ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడి గెలక్కండి ఆర్టిస్టులను. దయచేసి మీరు ఏదైనా మాటలంటే వాటిని రివర్స్ తీసుకొని క్షమాపణ కోరుకోండి, లేదా మేము ముందుకు వస్తూనే ఉంటాము. రేపు పొద్దున మీటింగ్లో ఇవన్నీ పెట్టి ఎవరితో ఏం మాట్లాడాలో, ఏ విధంగా ముందుకు పోవాలో మేము ఆలోచిస్తాం మా కమిటీ ద్వారా. Madhavi latha గారు, తుమ్ సంఘర్ష్ కరో, హమ్ తుమారే సాత్ హై, సారీ ఇండస్ట్రీ తుమారే సాత్ చలేగే, హమ్ ఆప్కే భాయ్యా హై, ఆప్కే मदद करने वालों में से है. जिसको बोले उसको आके दो मुंह में वो बकते रहे రే అంటే ఏది నోటికి వస్తే అది మాట్లాడుతున్నారు. అది తప్పు, తప్పు, తప్పు. ఇది పద్ధతి కాదు. ప్రపంచవ్యాప్తంగా మన తెలుగువాడు ఉన్నాడని చెప్పిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఆ తెలుగువాడే ఇంకో తెలుగు వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే ఇక బాగుండదు. అది ఇంకా మేము ఎన్నో మాట్లాడవచ్చు, కానీ మీరు పెద్దలన్న గౌరవంతో మేము మీకు వాల్యూ ఇస్తున్నాము, అది కాపాడుకోండి అన్న వాళ్ళే కానీ ఇంకా ఎవరైనా కానీ. నమస్తే, thank you.
మీ ఉద్దేశం ఏంటి? మీ డిమాండ్?
అది
మరోసారి ఫిర్యాదు చేయలేదని
సారీని కన్సిడర్ చేయలేదా? సారీని కన్సిడర్ చేయలేదా?
నేను సారీ చెబుతూ యూజ్ అనదర్ వర్డ్,
డెఫినెట్గా. సరే అమ్మా, ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టినా మీడియా ముందు? కాదు, నేను అంతే మిమ్మల్ని కదా.
మీ ఒపీనియన్ చెప్పండి, మమ్మల్ని టార్గెట్ చేయకండి. మీ ఒపీనియన్
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎగ్జాక్ట్లీ వచ్చేసింది కదా, కోపం వచ్చింది కదా.
చెప్పండి. మీరు కోపం కాదు, మీరు అదే చెప్పండి అంటున్నాను.
చిన్న మాట జస్ట్ క్వశ్చన్ అడిగితే, క్వశ్చన్ అడగంగానే మీకు మమ్మల్ని టార్గెట్ చేయొద్దు అన్నారు. అంత బూతు నేను తిట్టించుకున్నా. మిమ్మల్ని టార్గెట్ చేయడం నా ఇంటెన్షను కాదు, మిమ్మల్ని తిట్టడము. అడిగినంత మాత్రాన నేను మిమ్మల్ని తిట్టను. జస్ట్ అడిగినందుకు మీకు కోపం వచ్చింది. జస్ట్ మీరు క్వశ్చన్కి నేను క్వశ్చన్ వేసాను అంతే. వెంటనే మీకు రియాక్షన్ వచ్చింది కదా.
అది ఎగ్జాంపుల్ చూపించని అవసరం లేదు, మీరు
madhavi latha గారు, మీ రైట్ కంప్లైంట్ చేయడం మీ రైట్.
అది నేను ఎగ్జాంపుల్ చూపిస్తానమ్మా డెఫినెట్గా.
చెప్పొచ్చు కూడా.
ఎందుకంటే ఆయన క్షమాపణ ఎలా చెప్పారంటే ఎగ్జాక్ట్గా మీరు మళ్ళీ వీడియో చూడండి. నేను తప్పు చేయలేదు, నేను తప్పు మాట్లాడలేదు, కానీ తప్పు చేశాను అంటున్నారు కాబట్టి my apologies to her. పాపం ఆ పిల్లని అనాల్సిన పని ఏంటి? అంత పాపం నేనేం కాదు. అయ్యో పాపం అనేంత స్థితిలో కూడా నేను లేను. At the same time he used one more word.
వచ్చి సెంటర్కి వచ్చేసి రవి, సెంటర్కి వచ్చేసి, సెంటర్కి వచ్చేసి.
రండి.
వాళ్ళు ఏదో బతుకుదెరువు కోసం చేసుకుంటూ ఉంటారు, అయినా నేను అనకూడదు. సో బతుకుదెరువు కోసం నేనైతే జాబ్ చేసుకుంటున్నాను, మీ జాబ్ మీరు చేసుకుంటున్నారు.
అది that's the word అండి.
బట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో బతుకుదెరువు కోసం ఇంకొకటి చేసుకుంటున్నారు. ఓకే, దాన్ని కూడా మాట్లాడతా. యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ విమెన్కి ఏమిచ్చింది? ఆమెను ప్రాస్టిట్యూట్ అని కూడా అనకూడదు. She is having her own dignity and her own character, her own thought process. ఆమెను కూడా మీరు కించపరచకూడదు. మహిళ ఎవరైనా మహిళే. మీ జీవితాల్లోకి వచ్చి నాశనం చేయనంత వరకు ఆమెకు ఆమె డిగ్నిటీకి మీరు రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. కాబట్టి ఆయన అపాలజీస్ నేను యాక్సెప్ట్ చేయట్లేదని నా సోషల్ మీడియా ద్వారా నేను తెలిపాను. Because I'm hurt, I'm deeply hurt. So ఒక సారీ చెప్పేసేస్తే అది పోయేది కాదు. నాకు జస్టిస్ కావాలి, నేను లీగల్గా పోరాడతా. అందుకే నా మొదటి అడుగు విత్ యాక్షన్ పరంగా మా ఛాంబర్ నుంచి మొదలుపెట్టాను. ఎందుకంటే నేను సినిమా అమ్మాయినని నన్ను తిట్టారు కాబట్టి.
అంతేకాదు, సారీ చెబుతూ వాళ్ళు చెబుతూ కూడా he mention that word, that's very very wrong. అది ఒక పెద్ద మనిషి అయ్యండి
madhavi latha గారు, ఇప్పుడు ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును,
ఆయన కలిసే ఉద్దేశం ఏమైనా ఉందా? ఫిర్యాదు చేసే ఉద్దేశం?
తప్పకుండా అపాయింట్మెంట్.
నేను నెక్స్ట్ ఇది మొదటి అడుగు అన్నాను కదండి, దాని తర్వాత ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. అంటే jc prabhakar reddy మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
చర్యలు లీగల్గా తీసుకోవాలండి, నేనేం చర్యలు తీసుకోను.
లీగల్గానే, ఇల్లీగల్గా కాదు.
లీగల్గా నేను ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతా. మొట్టమొదటిగా నేను మీడియాకే ఇన్ఫామ్ చేస్తాను. అందుకే మొదటగా నేను మీ ఇప్పుడు చెప్తున్నాను, మహిళా కమిషన్కి నేను మొట్టమొదటిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా, because I'm hurt and I'm threatened. So వాళ్ళిద్దరికి ఇచ్చా. కేసు నెంబర్స్ కూడా ఫైల్ అయ్యాయి, నా దగ్గర ఉన్నాయి, మీకు ఇస్తాను. Then with actions పరంగా నేను మా అసోసియేషన్కి రావడం జరిగింది.
శివబాలాజీ గారు, అంటే ఇప్పుడు
మా అసోసియేషన్ని బ్లేమ్ చేయలేదండి. తను ఇలా కంప్లైంట్ ఇచ్చాము, why not action అనేసి ఏదో పెడుతున్నారు వాళ్ళు. దాంట్లో క్లారిటీ లేదు. మీరు వచ్చి మా దగ్గర క్లియర్గా కూర్చొని మాట్లాడితే తప్ప నాకు ఆ ఇష్యూ గురించి ఏంటి తెలీదు.
మీరు చెప్పారు కదా అసలు లేదు మా టర్మ్ లో కంప్లైంట్ ఎటువంటి లేదు, సో it's purely allegation కదా.
లేదు.
ఫాల్స్ అన్నట్టే కదా.
అది మేము సీరియస్గా తీసుకోవట్లేదు. వేరే వేరే పనులు ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడు madhavi latha గారు వచ్చారు కాబట్టి ఇది ఒక ఇష్యూ, ఇంకా లేని ఇష్యూస్ ఉన్నాయి, అవి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇప్పుడు లేని దాన్ని మేమే వెతుక్కొని వెళ్ళి మా మీద కంప్లైంట్ వేస్తారు, మేము మీద కంప్లైంట్ వేస్తాం.
అంటే తను ఎప్పుడు మా అసోసియేషన్కి రావడం, కంప్లైంట్ ఇవ్వడం ఇటువంటివి ఏం జరగదు.
మీరే చెప్పారు కదా, నేను చెప్పానండి. మళ్ళీ చెప్పాలంటే మళ్ళీ చెప్తాను నేను.
madhavi latha గారు కొద్ది రోజుల నుంచి సినిమాలకు దూరంగా ఉన్నారు.
ఎప్పుడు ఇవ్వలేదు, మాకు కంప్లైంట్ ఇవ్వలేదు.
madhavi latha గారు ఇలా ఇచ్చారండి, అలా పూనం కౌర్ గారు ఇచ్చి దీనికోసం మాట్లాడాలి.
మాలో మెంబర్గా కొనసాగుతున్నారు. మాలో మెంబర్గా ఉన్నారా madhavi latha?
ఆవిడే మాట్లాడుకుంటుంది అది.
madhavi latha గారు కొద్ది రోజుల నుంచి సినిమాలకు దూరంగా ఉన్నారు కదా, ఆమె మాలో మెంబర్గా కొనసాగుతున్నారా లేదా అన్నది.
తను ఇప్పుడు అడ్రస్ చేసింది వచ్చేసి as an industry women అండి.
Industry women.
సో దానికి మేము సపోర్ట్, అందుకనే మేము వచ్చేసి ఈసీ మీటింగ్ పెట్టి మాట్లాడాలనుకుంటున్నాము. So that is going to be our next action.
At the same time అండి, ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరు పెట్టుకొని చాలామంది యూట్యూబుల్లో నోటికొచ్చిన బూతులు తిడుతున్నారు. చూస్తూనే ఉన్నా చాలామంది హీరోలని, చాలామంది హీరోయిన్లని. When it comes to me, ఎందుకంటే ఇప్పుడు నాది సమస్య, నాకు పెయిన్ ఉంటుంది. వేరే వాళ్ళని తిట్టినప్పుడు నాకు కోపం వస్తుంది, కానీ నన్ను తిట్టినప్పుడు నాకు ఇంకా బాధ వస్తుంది. ఈ అమ్మాయిని ఈ మాటే కాదు, ఈ అమ్మాయిని కూడా దాన్ని ఈ మాటే కాదు, ఇంతకంటే ఇంకా ఏదైనా పెద్ద బూతుంటే అది తిడితే చాలా బాగుంటుంది, చెప్పు తీసుకొని కొడతామని. ఈ సినిమా క్రిటిక్స్ అనే పేరుతో చాలామంది ఆడవాళ్ళు, చాలామంది మగాళ్ళు బతికేస్తున్నారు. సో అది కూడా అసలు కరెక్ట్ కాదండి. ఇక్కడ సినిమా క్రిటిక్స్ అంటే సినిమా ఇండస్ట్రీని హెల్తీగా క్రిటిసైజ్ చేయాలి తప్ప సినిమా వాళ్ళని అమ్మనా బూతులు తిడితే వాళ్ళు ఎప్పటికీ సినిమా క్రిటిక్స్ అవ్వరు. పక్కన పేరు పెట్టుకున్నంత మాత్రాన they can't be official. So ఇదొకటి నేను చెప్పాలనుకుంటున్నా. సో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్స్ తీసుకోవాలని అనిపించినా తీసుకొని వాళ్ళని హీరోలని హీరోయిన్లని చేయదలుచుకోవట్లేదు కాబట్టి ప్రస్తుతానికి వదిలేస్తున్నా. బట్ రేపు పొద్దున్న నా గురించి ఇంకొక మాట మాట్లాడితే కనుక డెఫినెట్గా చాలా పెద్ద సీరియస్ యాక్షన్ లీగల్గా తీసుకుంటానని చెప్తున్నాను.